గోశాలకు సంబంధించిన అంశం, ఈ గోశాల పాలసీ మనం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 306 గోశాలలు ఉన్నాయి. ఈ గోశాలలు అయితే ఉన్నాయి, కానీ దీనిని ఆ పశువులకు సంబంధించిన తెల్ల పశువులకు సంబంధించిన అంశంలో కుప్పలు తెప్పలుగా గోశాలలో ఉండే ఏరియా చాలా లిమిటెడ్ ఏరియా ఉంది. పశువుల సంఖ్య చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించిన దాన్ని కూడా మా గౌరవ మంత్రివర్యులు దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో ఆలోచనలకి ప్రభుత్వం అనుగుణంగా గౌరవ మంత్రివర్యులు కొత్తగా వచ్చిన దీని మీద క్షుణ్ణంగా స్టడీ చేసి ఈ పాలసీకి సంబంధించిన అంశాన్ని కూడా ఈరోజు క్యాబినెట్లో ఒక డిస్కషను చేయటం జరిగింది. దీన్ని ఇంకా కొన్ని మోడిఫికేషన్స్తో చేయాలి అనేది క్యాబినెట్ సహచర మంత్రులు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు. దాని గురించి ఆ సబ్జెక్టు గౌరవ మంత్రి గారు వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.